ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నేను ఒక మంచి ప్రాంక్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ప్రాంక్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అండ్ ఆ ప్రాంక్ వీడియో ఏంటంటారా, అండ్ ఈరోజైతే బాగా వచ్చే వరకు అండ్ ఇంతసేపు అయితే నేనైతే మన ఈ లెహంగా అయితే తీసుకున్నాను కదండి. ఈ లెహంగా స్టైల్ చేసేసి అండ్ రీల్స్ అయితే చేశానమాట. ఇంతసేపు రీల్స్ చేసిన తర్వాత ఇప్పుడైతే బాగా ఆఫ్టర్నూన్ అయితే తినడానికి అయితే వస్తాడు. తను తిన్న తర్వాత అయితే కొంచెం ఈరోజు మార్నింగ్ నుంచి ఎందుకో అప్సెట్లు ఉందన్నమాట, ఏదో కేసు గురించి మాట్లాడుతూ ఉండు. సో నేనైతే ఇప్పుడు తను వచ్చిన తర్వాత ఇట్లా ఏమంటారు, బాగా నువ్వు అందంగా ఉన్నావు అలా ఇలా అని బాగా ఇలా పొగుడుతూ మాట్లాడతాను, irritation చేస్తానండి. అండ్ తన రియాక్షన్ ఎట్లుంటుందో చూసేద్దాం, సరేనా? ఫస్ట్ అయితే కెమెరా సెట్ చేసుకుంటాను. తను ఎక్కడ కూర్చునే పొజిషన్ ఎక్కువగా అనిపిస్తే అక్కడ కెమెరా అయితే సెట్ చేస్తానండి, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ ఇక్కడ కెమెరా అయితే సెట్ చేశానండి. ఇక్కడ కెమెరా అయితే సెట్ చేశానండి. అసలు కనబడుతుందో లేదో అర్థం కావట్లేదు, చాలా ఘోరంగా పెట్టిన కెమెరా అయితే. సో బావ అయితే బెడ్రూమ్లోకి అయితే వస్తా అని చెప్పిండు, ఎందుకంటే కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటా సిరి, కొంచెం టైర్డ్ అయ్యింది అని చెప్పిండు. సో నేనైతే ఇక్కడ కెమెరా సెట్ చేసుకున్నాను, ఓకేనా? పాప బాగా ఏడుస్తుంది, వాళ్ళైతే షాప్కి వెళ్ళారు చిప్స్ తెచ్చుకోవడానికి, ఓకేనా? నేనైతే కెమెరా సెట్ చేసుకున్నానండి. అసలు నాకు ఇక్కడ కెమెరా చూస్తే నవ్వు వస్తుంది, ఓకేనా? ప్రాంక్ అయితే కంటిన్యూ అవుతుంది, వచ్చిన తర్వాత చూస్తూ ఉండండి. అయితే ఆన్ చేసిండు, బావ అయితే వస్తుంది చూడండి షాప్.
ಮಸ್ತ್ ಮಸ್ತ್ ಹುಡುಗಿ ಬಂದ್ಲು, ನಾನು ನಿನ್ನ.
ఏం చేస్తున్నావు?
చిన్ను
ఉమ్?
వచ్చినావా?
ఇక మొదలెడదామా?
ఏం చేస్తున్నావు?
ఏం తెస్తున్నావు?
చిప్స్.
ఎప్పుడు చిప్సేనా?
ఇది తీసుకుంటలేదు మురుమురాలు, ఓన్లా అవే తింటుంది.
నువ్వేనా? ఎప్పుడు తింటారా?
చామర చాయ్ కొంచెం ఏమంటారు, చున్నీ తక్కువ వచ్చింది కదా.
లెహంగా కదా.
ఆ,
చిన్న నువ్వు చిప్స్ తినకు, మురమురాలు తిను. మమ్మీకి ఇవ్వరాదు,
ఉమ్, నాకు మురుమురాలు ఉన్నాయిగా. చిన్న ఇది తింటావా, మురుమురాలు తింటావా? ఆ? ఏం తింటావమ్మా? ఇవేనా? ఆ.
తినండి.
వద్దు బేటా,
చిప్స్ బాగున్నాయి బావా?
ఒక్కటి తీసుకో. బాగుంది.
నువ్వు చాలా అందంగా ఉన్నావు చిప్స్ తింటుంటే. నువ్వు చాలా అందంగా ఉన్నావు చిప్స్ తింటుంటే.
నీ వైపలా చూస్తుంటే ఆకలి.
Thank you thank you.
నిజంగా
తింటున్నానా?
ఇట్లా పెట్టుకుంటే ఇంకా అందంగా ఉన్నావు, ఇట్లా పెట్టుకుంటే ఇంకా అందంగా ఉన్నావు.
అంతేనా? అంతేనా?
చిన్ను కదా డాడీ అందంగా ఉంది కదా ఈరోజు.
నేనైతే చిప్స్ తింటా, డాడీ అందంగా ఉండని ఏమన్నా ఉండని.
బాగున్నాయా?
ఎందుకు జితి ఇట్లా అంటున్నావు? బాగాలేవా? తినక బాగాలేకపోతే మస్తు టైర్డ్ అయిపోయినా సార్ ఈరోజు అయితే, దిమాగ్ ఖరాబ్ అయిపోయింది. నువ్వు
మా సైడ్ నుంచి అచ్చం రామ్ చరణ్ లాగానే ఉన్నావు. మా సైడ్ నుంచి అచ్చం రామ్ చరణ్ లాగానే ఉన్నావు. అయ్యో నిజం,
కథలు పడుతున్నావా? కథలు పడుతున్నావా? నాలాగా నేనే ఉంటా, నాలాగా నేనే ఉంటా.
అరే నిజంగా బాగున్నావు ఈరోజు.
ఏ మన పిచ్చిలేసిందా నీకు? నీకన్నా బాగున్నానా?
నేనే అందంగా ఉన్నట్టు నాకంటే చాలా బాగున్నావు, చాలా బాగున్నావు
అందమా అందుమా.
నిజంగా. చూడు ఐస్ చూడు ఎంత బాగున్నాయి అసలు నాకు.
నైస్
ఐస్ చూడు ఎంత బాగున్నాయి అసలు నాకు.
నైస్ నైస్.
ఎంత బాగున్నావు.
చెప్పినా చెప్పకపోయినా బాగానే ఉంటాయి.
అవునా? లవ్ you బావా, లవ్ you బావా,
Love you too.
Love you బంగారం.
అమ్మా ఎంత ప్రేమ ఎక్కడదే, అమ్మా ఎంత ప్రేమ ఎక్కడదే అని చెప్పేసి ఇంకా
నిజంగా చాలా అందంగా ఉన్నావు ఈరోజు. ఇంకా ఇట్లా చూసిన ఇంకా అందంగా అనిపిస్తుంది, ఇట్లా చూసిన ఇంకా అందంగా అనిపిస్తున్నావు నిజంగా.
ఏంది?
నవ్వుతూ ఇంకా వెరైటీగా ఉన్నావు, నవ్వుతూ ఇంకా వెరైటీగా ఉన్నావు.
ఈరోజు లెహంగా వేసుకున్నా నేనే బాగున్నా అనుకుంటా, నువ్వే అందంగా ఉన్నావా? వెరైటీగా తీసుకుంటున్నావు ఇట్లా, వెరైటీగా తీసుకుంటున్నావు ఇట్లా.
ఏయ్ ఏయ్ నా జోలికి రాకు.
నేను ఇట్లా ఇట్లా తీసుకొని తింటున్నావు, నువ్వు స్టైల్గా తీసుకొని తింటున్నావు. అగో నవ్వులతో ఇంకా వెరైటీగా అనిపిస్తుంది, అగో నవ్వులతో ఇంకా వెరైటీగా అనిపిస్తుంది.
ఈ వయస్సులో ఒక్కో క్షణం ఒక్కో వసంతం నా
ఉమ్.
Come on, baby, let's go on the bullet.
పుట్టుకు పప్పియా? పప్పి పప్పి.
అరే నేను ఇంకా ముందు నుంచి చూడలే బాగా, చాలా అందంగా అనిపిస్తున్నా. ముందు ఫేస్కి ఏం యూజ్ చేస్తున్నా
Fair and lovely.
నిజంగా చెప్పు. అసలు ఇంత స్కిన్ చూడు ఎంత బాగుంది, అసలు ఇంత స్కిన్ చూడు ఎంత బాగుంది.
కుస కుస.
నటనకు నవత తరగని యువత నీరస.
ఏంది ఎప్పుడు లేని ఇంత కొడుతుంది?
వావ్,
ఏమైనా కావాలన్నా? ఏంది థమ్స్ అప్ ఇట్లా ఏమైనా కావాలన్నా?
ఏం వద్దు నాకు, నాకు థమ్స్ అప్ వద్దు ఏం వద్దులే. కానీ ఈ చిప్స్ అయిపోయినాయా?
ఉన్నాయి.
లిప్స్ చూడు ఎంత బాగున్నాయి అసలు. అరే బాగున్నావు ఈరోజు. లవ్ you బంగారం, లవ్ you బంగారం.
నీ వైపలా చూస్తుంటే ఆకలి.
అరే లవ్ you two చెప్పవా?
ఒకసారి చెప్పినావు కదా.
అరే చెప్పొచ్చు కదా, చెప్పొచ్చు కదా.
లేదన్నాడా?
నేను కాదు, నువ్వు అందంగా ఉన్నావు అని చెప్తున్నా నిజంగా.
భయం పడుతున్నాయి.
అరే దయ్యం ఏం పట్టలే నాకు. ఏంది బావ వెరైటీ కూర్చున్నావు అసలు, ఎంత బాగున్నావు ఇట్లా కూర్చుంటే, ఇట్లా కూర్చుంటే.
పాలొల్ల సీరలొద్దు సన్నంచు రైకెలదు సన్నంచు రైకె.
కథలు పడకు.
అరే ఇట్లా కూర్చున్నా బాగున్నావు.
ఏ నవ్వాల తిట్టాలా అర్థమవుతుంది, చెంప పగులుతుంది.
వావ్,
నవ్వాల తిట్టాలా అర్థమవుతుంది, చెంప పగులుతుంది.
వాచ్ ఎక్కడ తెచ్చుకున్నావు
పది రూపాయల షాప్లా, పది రూపాయల షాప్లా.
చెప్పు?
కళ్ళకు టీ పీరియడ్ దగ్గర.
ఎందుకు ఇంత అందంగా రెడీ అయినా ఈరోజు?
ఓమ్మా ఏడిపోతున్నావు?
నేను బాగున్నానా?
బాగున్నావు.
ఇక్కడ కూర్చుంటా ప్లీజ్.
ఏయ్ అమ్మా అమ్మా
ఈ వయస్సులో ఒక్కో క్షణం ఒక్కో వసంతం నా.
ఇక్కడ ఇక్కడ కాదు.
ఇక్కడ చామర చాయడా
నీ హెయిర్ చూడు ఎంత స్మూత్ ఉంది,
తెలియదా నీకు స్మూత్ ఉంటుందని?
బాగుంది హెయిర్.
తెలియదా?
So cute boy, so cute boy, so cute boy.
అబ్బా దది మనం పడుకుందా? ధృతి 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 అమ్ములా
చాలా బాగున్నావు ఈరోజు. అరే ఎందుకు ఇట్లా చేస్తున్నావు? కూర్చోవచ్చు, కొద్దిసేపు మాట్లాడచ్చు అందంగా ఉన్నప్పుడు.
ఏంది ఇట్లా చేస్తున్నావు?
బాగుంది.
అరే ఒక బౌల్ వేసిరి, ఇంకా టేబుల్ పైన ఉంది. నీ చామంతి ఇది తినేసి ధృతి, ఓకేనా? తినేసి.
ఇట్లా డ్యాన్స్ చేయి ఒకసారి. లవ్ you బావా.
Love you two. చామర
ఇంత న్యాచురల్గా ఇంత అందంగా ఉన్నావు ఏంది అసలు?
పెండ పెడుతున్నా పెడతావా? పెండ పెడుతున్నా పెడతావా?
ఏం పెండ
ఆవు పెండ.
అసలు హ్యాండ్స్ చూడు ఇట్లా పెట్టుకుంటే వెరైటీగా అనిపిస్తున్నావు, వెరైటీగా అనిపిస్తున్నావు
తింగరు బుజ్జి నేను
నువ్వు.
ఏంది మరి?
ఏంది అసలు కాలు మీద కాలు వేసుకున్నావు, వెరైటీగా ఉన్నావు. వావ్, ఒకసారి ఇట్లా పెట్టి చూడు ఎట్లుంటుందో. ఒకసారి ఇట్లా తిను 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 ఒకసారి తినవా ప్లీజ్?
కథలు పడుతున్నావా? కథలు పడుతున్నావా? ఏ శ్రీ దెబ్బలు తింటాడు.
అరే తిను ఒకసారి, కొన్ని తినిపియవా నాకు ప్లీజ్ ప్లీజ్? కొన్ని కొన్ని తినిపి బావా ప్లీజ్ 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 ప్లీజ్, కొన్ని తినిపియవా? నేను తినొచ్చులే కానీ నీ చేతితో ఇంకా అమృతంలా ఉంటుంది, నీ చేతితో ఇంకా అమృతంలా ఉంటుంది.
కాకినాడ గాజాలే తినిపించేస్తాడన్.
Thank you. నువ్వు తినిపి మమ్మీ.
Thank you అని ఆకలి అవుతుంది, అన్నం పెట్టుకో ఫస్ట్. Thank you అది ఏంటి?
నీ పక్కన కూర్చోవచ్చా?
నెత్తిన కూర్చో.
నాకు ఈరోజు చాలా నచ్చింది లెహంగా. చామర ఛాయోడా
పిరేణో సాసున సంచాదే బాయిన.
లేనా, నేను ఈరోజు డాడీ పక్కన కూర్చుంటా. నేను కూడా నీలాగానే కూర్చుంటా. బాగుందా? అసలు ఇటు నుంచి వెరైటీగా అనిపిస్తున్నావు తెలుసా?
ఇంత కర్రగా ఉన్నా తెల్లగా ఉన్నా? ఇంత కర్రగా ఉన్నా తెల్లగా ఉన్నా?
అసలు ఐస్ అయితే ఎంత బాగున్నాయి, ఇట్లా దిద్దినట్టే ఉంది, దిద్దినట్టే
అయ్యో పాపం సారు ఎట్టా
ఉన్నాయి.
అంతేనా? ఉండాలి ఉండాలి.
అసలు ఇట్లా అన్నప్పుడు వెరైటీ ఉన్నావు, అన్నప్పుడు వెరైటీ ఉన్నావు. అది ఏంది ఇట్లా వెరైటీగా కూర్చుంటా ఇట్లా
కుక్కమ్మ కందన ఒక
లుక్ వేసినప్పుడు ఎట్లా ఉన్నావు తెలుసా అసలు? నిజంగా చాలా అందంగా ఉన్నావు. ఈ అందమే నాకు కావాల్సింది.
నీ మందం
ఈరోజు అన్నమే తినను నేను.
ఎందుకు
ఎంత క్యూట్ ఉన్నావు నువ్వు. అసలు వెరైటీగా తింటున్నాం బావా, అసలు వెరైటీగా తింటున్నాం బావా.
మెరిసే మెరిసేటి లోకం.
మెంటలా?
I love you బంగారం.
ఏంది ఎన్నిసార్లు చెప్తున్నావు I love you?
ఏం చిన్ను, లవ్ you.
Irritation తెప్పిస్తావిందే love you love you love you love you అని, love you love you love you love you అని.
అరే సోకుల సింగారిని సొగసుల బంగారిని.
కదా చిన్ను
దాన్ని
బావా, I love you. అరే ఇంకో ఇటు నుంచి క్యూట్ అనిపిస్తున్నావు తెలుసా? అరే చాలా అందంగా ఉన్నావు.
మెంటలా ఏమన్నా నీకు?
నేను బాగాలేను కానీ నువ్వైతే బాగున్నావు.
అవును బాగున్నా, నీకన్నా నేనే బాగుంటా, అది నీకు తెలుసా?
అరే కూర్చో, నేను నీ పక్కనే కూర్చుంటా. అరే కూర్చో, నేను నీ పక్కనే కూర్చుంటా.
ఏంది మరి ఇట్లా చేస్తున్నావు?
ప్లీజ్.
బాగున్నావు.
కొద్దిసేపు పడుకుంటానే. లే నువ్వులే, ఇక్కడ నుంచి లే, లే ఇక్కడ నుంచి లే,
అయ్యో అట్లా దొబ్బేసావింది, అయ్యో అట్లా దొబ్బేసావింది.
ఇక్కడ నుంచి లే.
అరే రే రే ఇంత అందాన్ని పొగుడుతుంటే నన్ను తిడతావేంది?
ఇట్లా భద్రతి ఇద్దా ఇద్దా ఇడ పడుకో, పడుకోబెట్టా, పడుకుందిరా నాన్న.
బావా హెడ్ మసాజ్ చేయనా? బావా హెడ్ మసాజ్ చేయనా?
సిరి హెడ్ఏక్ తెప్పించేట్టున్నావు కాదండి, సిరి హెడ్ఏక్ తెప్పించేట్టున్నావు కాదండి.
చాలా క్యూట్, చాలా క్యూట్గా ఉన్నావు బేబీ.
బేబా
ఒకసారి లేవా, కొద్దిసేపు మాట్లాడచ్చు కదా. అమ్మో లేవా?
లేవాలా డాడీకి పప్పి
లేవచ్చు కదా.
చామర చాయోడా
అసలు హెయిర్ స్టైల్ చూడు, అసలు ఎంత బాగుందో.
డాడీ.
ఓయ్ లే,
సిరి సతాయించకు సిరి, వస్తే ఫ్రీగా పడుకొని నన్ను.
అసలు నిజంగా చాలా బాగున్నా తెలుసా ఈరోజు అయితే. అసలు ఐసుని చూస్తుంటే ఐసుని చూస్తుంటే అదో ఫీలింగ్ తెలుసా, ఐసుని చూస్తుంటే అదో ఫీలింగ్ తెలుసా.
కొత్త డ్రెస్ కూడా వేసుకోవాలి కదా నేను.
నీ వైపలా చూస్తుంటే
ముక్కు అంటే ముక్కు యావరేజ్లే కానీ లిప్స్
ముద్దు బుద్ధి అవుతుందా ఏంది? ఇప్పురా మరి
ఇయ్యాలా?
నడే
பிடி இடுக்குல காதலும் ஏறுது.
సో క్యూట్ ఉన్నావు,
చామర దెబ్బలు పడతాయి.
ఇంత బాగున్నావు, ఒకసారి లేవచ్చు కదా.
చెప్పు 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 చెప్పండి చెప్పు.
బాగున్నావు.
కథలు పడుతున్నావు వచ్చినప్పటి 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 నుంచి వచ్చినప్పటి నుంచి
నిన్నేమన్నా అంటినా నీ సొమ్మేమన్నా తిట్టినా.
వచ్చినప్పటి నుంచి
అమ్మా, ఇంకో అరే బావా కూర్చుంటే కూడా ఇంకా అందంగా ఉన్నావు.
కొడుతుంటే అందంగా కూడా ఉందా?
అవును
కొత్త బట్టలు వేసుకున్న దెబ్బలు తిన్నారని ఏమన్నా అది ఉందా? కోరిక ఏమన్నా ఉందా?
అమ్మా, పొగుడుతుంటే నన్ను కొడుతున్నావేంది?
సరే రైస్ పెట్టుకో ఫస్ట్, ఆకలి అవుతుంది.
చాలా అందంగా ఉన్నావు బావా, సో క్యూట్. ధృతి నువ్వే చెప్పు ధృతి, ఎంత బాగుండో. లవ్ you బావా, లవ్ you బావా.
కుట్టొద్దా?
కొట్టద్దు మమ్మల్ని, కొట్టద్దు. అబ్బా
సిరి సతాయించకు సిరి.
ఇంకా ఇన్షర్ట్ వేసుకుంటే మస్తు ఉంటుందో తెలుసా?
పోయేటప్పుడు వీడియో తీసి.
అరే బాగుంటావు నిజంగా, లవ్ you. బాగుంటావు నిజంగా, లవ్ you.
ఏమైంది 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 చెప్పు, ఏమైంది? ఏమైంది ఏమైంది చెప్పు, రీల్స్ చేసుకోపో.
అరే అరే బాగుంటావు అని చెప్పిన నేనేమన్నా ఏమన్నా? నీ షేవింగ్ నాకు ఇష్టం తెలుసా?
అవునా అమ్మా సతాయించకు సిరి.
ఈరోజు ఇద్దరం ఉన్నాం, నేను సతాయించను ఇంకా. ఒకసారి నాకు లవ్ you చెప్పవా ప్లీజ్?
ఏ మెంటలా?
లవ్ you చెప్పవా?
ఏ లవ్ you లేదన్నాడే, ఏ లవ్ you లేదన్నాడే, ఏమో కథలు పడుతున్నా మెంటల్.
లవ్ you చెప్పవా?
నడు మోయ్ అత్తలుకో, నడు నడు, నేను పడుకోవాలకు కొంతసేపు పడుకున్నాను, నేను అన్నం తింటే ఆకలి అవుతుంది నాకు.
అమ్మా అరే నేను నేను ఇట్లా అంటే ఎట్లా అనిపించింది?
ఎట్లా అనిపించింది అండి?
నీ ఫీలింగ్ ఏంది? నేను ఇట్లా నిన్ను పొగుడుతుంటే
అబ్బా ఏంటి
అయ్యే ధృతికి కూడా మంచిగా అనిపిస్తున్నది, మా డాడీ బాగుండు అనుకుంటుంది. అరే చెప్పొచ్చు కదా నీ ఫీలింగ్.
సిరి సతాయించకే, సిరి సతాయించకే, నేను వెళ్ళిపోతున్నా. తినాలా వద్దా?
అరే ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, కొద్దిసేపు ఉండు, కొద్దిసేపు ఉండు, కొద్దిసేపు ప్లీజ్.
తినాలా వద్దా?
నువ్వు అందంగా ఉన్నావు అంటే ఎందుకు ఇంత కోపం వస్తుంది?
సిరి irritation చెప్పి నడువు.
అరే ఇటు నుంచి అయితే ఇంకా సేమ్ అసలు రామ్ చరణ్ బా. Prank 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 prank
ఏం ప్రాంక్
నీ మీద ప్రాంక్ చేసిన ఫీల్ కాకు ప్లీజ్. క్యూట్గా ఉండాలి ప్లీజ్, ఏమనుకోకు.
అంటే ఇంతసేపు సతాయించింది అదేనా? ఏడ కెమెరా పెట్టినా
చిక్ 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 చిక్.
మెంటలా?
ఏదన్నా చూసుకో కెమెరా.
రితి కెమెరా ఎడ పెట్టింది? కెమెరా ఎడ పెట్టింది? కెమెరా ఎడ పెట్టింది?
D J Shabir.
నేను తీసుకొస్తలే.
ఫ్రెండ్స్ మా శ్రీవేణి అయితే ఫైనల్గా రియాక్షన్ ఎట్లుంటుందో అనుకున్నా, నెక్స్ట్ లెవెల్ అనమాట. ప్లీజ్ నీకు ఎట్లా అనిపిస్తుంది అట్లా పొగిడితే? అంటే ప్రాంక్ కాకుండా బాగుంటావు, లేదు బాగాలేవు అంటలేను. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే బాగా ప్రాంక్ అయ్యిండు. సారీ irritation తెప్పించాను, సారీ ప్లీజ్, ఓకేనా? బాగా టైర్డ్ అయిందండి, అలా చేరబడితే నేనే irritation తెప్పించిన. మాట్లాడు, చెప్పు నీ ఫీలింగ్ ఏంది నేను అట్లా అంటే?
ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మంచిగా అనిపించింది పొగుడుతుందని, తర్వాత తర్వాత ఏంది పిచ్చి ఇట్లా చేస్తుంది అని కోపం వచ్చింది.
అంతే.
బాగా టైర్డ్ వస్తే పడుకున్న ఒక వన్ అవర్ అనుకున్నాను. కెమెరా కొంచెం పైకి. ఒక వన్ అవర్ అయితే పడుకుందాం అనుకున్నాను. ఎంత దూరం అంటే? ఒక వన్ అవర్ అయితే పడుకుందాం అనుకున్నాను. ఇట్లనే సతాయిస్తుంది, తిని వెళ్ళిపోదామని అట్లనే వెళ్ళిపోదామని అనుకున్నాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా ప్రాంక్ అండ్ ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూసే వాళ్ళైతే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక ప్రాంక్, మంచి ప్రాంక్ వీడియో మీ ముందరికైతే వస్తాం. Bye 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 చెప్పండి.
Okay bye friends.
Bye bye friends.
ఉంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం. నువ్వు.